తెలంగాణ వచ్చి దశాబ్ద కాలం పూర్తయిన సందర్భంగా దానికి సంబంధించిన ఒక కథానిక. తెలంగాణ ఉద్యమ కాలం అది. ఊరు వాడ గల్లీ గల్లీ ఒకటై ఒకటే నినాదం, జై తెలంగాణ, జై తెలంగాణ. ఎట్లా పుట్టిందో ఎక్కడ పుట్టిందో నాకైతే తెలియదు కానీ గొంతు పెగిలితే ఒకటే మాట, ఒకటే పాట, అదే తెలంగాణ. ఎక్కడ పడితే అక్కడ డేరాలు, షామియానాలు. చౌరస్తా ఉందంటే అక్కడే నినాదాలు. ఊరి పెద్ద ఏది చెప్తే ఆడికి పోవుడే, ఆడ బైఠాయించుడే. ఒక సమయం అంటూ లేదు, ఒక వేలాపాల లేనే లేదు, వేరే ఆలోచన అసలే లేదు. అప్పుడే వచ్చిన పేపర్ను పూర్తిగా నమలేసే వాళ్ళం. బృంద చర్చలు చేసి ఏం జరుగుతుందో విశ్లేషణ చేసుకునే వాళ్ళం. అదే పెంచికల్పేటలో జమాల్ హోటల్ వద్దే ఆ చౌరస్తా ఉండేది. ఊరికి బస్సు మలుపు తిరిగే చోటే ఆ చౌరస్తా. అంగడి జరిగే చోటు కూడా అక్కడే. ఇలా ఏదైనా నిరసన జరగాలన్నా ఆ చౌరస్తాలోనే. అన్నట్టుగానే అక్కడ ఒక టెంట్ వేసేశారు. మా రూమ్కి వంద మీటర్ల దూరంలోనే ఉంది ఆ చౌరస్తా. మేం గేటు దాకా రావడం, మళ్ళీ రూంలోకి వెళ్ళడం, పిలువని పేరంటానికి పోకూడదు కదా, అలాగే వేచి చూస్తున్నాం. ఇంతలో ఒకడు అందులో, అరే ఈయన్నే సార్లున్నారు కదా, వాళ్ళను కూడా జర పిలుండ్రి అన్నారు. అంతే, అక్కడే మా చురుకైన ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకడు రాజేష్, ఒకడు దుర్గేష్. ఉన్నారారా సార్లు అన్నాడు ఆయన. ఆ మా ఉన్నారు అన్నారు వీళ్ళు. మరి పిలిస్తే అస్తరారా అన్నాడు ఆయన. మీరు పిలవాలి గాని రారా అన్నాడు మా రాకేష్ గాడు. మరి అట్లయితే జల్దీ పోయి రమ్మని చెప్పుండ్రి అన్నాడు ఆయన. మాకిక్కడ ఎట్లా చేయాలో అర్థమైతలేదు, జరంత బిర్రున పోయి వాళ్ళని పట్టుకురండ్రి అన్నాడు ఆయన. అంతే, ఆడికెళ్ళే సార్ సార్ అంటూ కేకలు పెడుతూ రూమ్ దాకా ఉరికి వచ్చారు రాకేష్ గాడు, దుర్గేష్ గాడు. ఇంతలో ఒక యువకుడు రానే వచ్చాడు. రండి సార్లు, మాకు తోస్తలేదు, ఎట్లా చేయాలో అర్థమైతలేదు, ఏం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు, మీరే మాకు బలం. మనకు జరిగిన అన్యాయాన్ని మనం చూసుకుంటూ ఇలానే కూర్చుందామా? మాకేం ఎక్కువ తెలియదు, మీరు సార్లు, మీకంతా తెలుస్తుంది, జరంత జల్దీ రండి, మీకు తెలిసింది చెప్పండి, మన భూమిని మనమే కాపాడుకోవాలి కదా, ఇంకెన్నాళ్ళు ఈ బానిస బతుకులు అన్నాడు ఆ యువకుడు ఆవేశంగా. నిజమే కదా, అంతే, ఏ పోదాం పదా అన్న మా దోస్తుల్ని. ఇక మేము ఐదుగురం కలిసి రోడ్డు ఎక్కగానే మమ్మల్ని చూసి చప్పట్లతో మాకు ఎదురు పలికారు. ఇక వెళ్ళి వెళ్ళగానే ఒక అరగంట పెన్ను పేపర్ తీసుకొని వాళ్ళ పేర్లు, ఎవరెవరు మాట్లాడాలో రాసుకొని ప్రోగ్రాం అరేంజ్ చేశాం. మేము వాళ్ళ బలమని వాళ్ళు, వాళ్ళే మా బలమని మేము, ఇలా ఒకరికొకరం చేయూత చేసుకుంటూ ప్రోగ్రాం నడిపించేశాం.
తెలంగాణ గురించి ఎవరికి తెలిసింది వాళ్ళు? వణికే గొంతుతో ఒకరు, కోపంతో ఉన్న గొంతుతో ఒకరు, గోసపడి ఆగమాగమైన గొంతుతో ఒకరు, పిడికిలి పట్టిన గొంతుతో ఒకరు, ఆవేశాన్ని ఉగ్గబట్టిన గొంతుతో, కసితో కూడిన గొంతుతో, ఇలా ఎన్నో రకరకాల గొంతులతో మాట్లాడారు. అప్పుడే తెలిసింది గొంతుకలలో కూడా ఇన్ని ఉంటాయని. మన చేతికి అందింది నోటిదాకా రాకుంటే ఒక కోపం, మన చేతికి అందింది ఇంకొకటి నోటు నోరు లాక్కుంటే ఒక కోపం, మన చేతిని తన్ని ఇంకొకడు నవ్వుతూ లాక్కుంటే ఇంకో రకమైన కోపం. ఇదే కదా మనకిప్పుడు జరుగుతోంది, మనకు తెలియాల్సింది. ఇక నా జిందగీల మొదటి పాట తెలంగాణ గురించి రాసిన. వణుకు గొంతుతోనే మొదలు పెట్టాను పాటను. గొంతుకు గొంతు కలిసింది, కంజరకు చప్పట్లు జతయ్యాయి. ఇంకేముంది, చినుకులా మొదలైన పాట తుఫానులా మారింది. ఎన్ని చప్పట్లు, ఎన్ని అలాయి బలాయిలు. నా తల్లి తెలంగాణమా, నా గుండె వేణుగానమా అంటూ సాగిన నా మొట్టమొదటి పాట అది. అప్పుడే ఉద్యమం ఉధృతమవుతోంది. పాటలు అంకుశాలు ఎక్కుపెట్టి అందర్నీ ఒకే తాటిపైకి తెస్తున్నాయి. ఇక గూడ అంజన్న పాటలు విప్లవం తెచ్చాయి. ఒక పాట పెద్ద విప్లవమే అయింది. సస్తే ఒకటి పుడితే రెండు రాజిగవరి రాజిగా, ఎత్తర తెలంగాణ జెండా రాజిగవరి రాజిగా. ఈ పాటకు కాళ్ళు కదపని గజ్జలు లేవు, పాడని గొంతుక లేదు. ఎవరి నోట విన్నా ఇదే పాట. ఇంకా ఉద్యమంకు మద్దతు క్రమంగా పెరుగుతోంది. అమ్మలు, నాన్నలు, ఆయిలు, తాతలు, అన్నలు, చెల్లెళ్ళు ఒకరేమిటి, అందరూ రోడ్లపై వచ్చి బైఠాయించిండ్రు. అందరిది ఒకే మాట, జై తెలంగాణ. మనిషికి మనిషి సాయంగా నిలిచిన రోజులవి. ఎంతో అద్భుతమైన ప్రేమను, నేనున్నానని భరోసాను ఇచ్చిన రోజులవి. పేరుకు ఉద్యమమే అయినా ప్రేమను బంధాన్ని గట్టిగా కలిపి నిలిపిన రోజులవి. జీతం ఎప్పుడు వస్తుందో తెలియదు, జరా ఇంట్లకు బియ్యం పప్పులు ఇస్తావా అని అడిగిన మనిషికి, అరే పర్లేదు, మన తెలంగాణ వచ్చినాకడ అన్నీ వస్తాయి కదా, అప్పుడు పైసలు తీసుకుందాం, ఖాతాలో రాసుకుంటా అంటూ దుకాణదారులు సామాన్ ఇచ్చేటోళ్ళు. నియత్ కలిగిన ఇజ్జత్ కలిగిన వాళ్ళు ఆ మాట అనగానే కళ్ళకెళ్ళి నీళ్లు వచ్చేవి. ఉస్మానియాలో అయితే నివురు కప్పిన నిప్పుల విప్లవాల పాటలు ఆకాశాన్ని అంటాయి.
I think the ayes have it, the ayes have it, the ayes have it.
అంతలో అన్నచారి అన్న అగ్గి అంటించుకున్నాడన్న మాట తెలియగానే అంతా ఆగమాగమైంది.
The bill is passed.
ఉద్యమం ఉప్పెనలా మారి మరింత పెరిగింది. వీరుడు ఒకడు, ఆయుధాలు లేని వీరుడు ఒకడు, ఉద్యమంకై చూస్తూ చూస్తూ ఆశలతో బ్రతుకుతున్న వీరుడు ఒకడు, తన చావుతో వంద రేట్లు ఉద్యమాన్ని పెంచిన వీరుడు ఒకడు. అగ్గిని నెత్తిన పోసుకొని మంటలు ఎగబాకుతుంటే, చర్మాన్ని పురుగులొల్చినట్లు ఆ మంట వలుస్తుంటే, అంతటి బాధను గుండెల్లో భరిస్తూ కన్న తల్లిని కూడా పిలువక గొంతెత్తి తెలంగాణ నినాదం ఇస్తూ పిడికిలిని ఆకాశం వంక చూపుతూ నేల కొరిగిన శిఖరం ఒకడు. రగులుతున్న జ్వాల సాక్షిగా మండే సూర్యునిలో జ్వాలను మరింత పెంచిన ధీరుడొకడు శ్రీకాంత చారి అతడు. ఇలా ఉద్యమంలో ఇలాంటి వీరులు ఎందరో ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో రకమైన పాత్ర. అక్షరాల శిరాలు కదిలించిన కళాలు కదా వీరులంటే. కాళ్లకు గజ్జె కట్టి పాడిన గొంతులు కదా వీరులంటే. ఉద్యమంకు సాగనంపిన అమ్మా నాన్నలు కదా వీరులంటే. అందరూ నా వాళ్ళే అని రోడ్డుపై భోజనాలు పెట్టిన చేతులు కదా వీరులంటే. పైసలు లేకున్నా మల్లయ్యి అని దుకాణందారులు ఇచ్చిన సరుకులు కదా వీరులంటే. ఉద్యోగాలు నౌకరీలు పోతాయని తెలిసినా రోడ్డుపైకి వచ్చిన ఉద్యోగులు కదా వీరులంటే. తెలంగాణ ఏ ఒక్కడి వల్ల రాలేదు. అందరం అందరం కలిసి అక్కడ జలవిహార్లో కొండా బాపూజీ మొదలు పెడితే, ఇక్కడ మన పల్లెటూరులో మమ్మల్ని పిలిచిన మమ్మల్ని తోలుకెళ్ళిన దుర్గేష్ గాడు రాకేష్తో సహా, అక్కడెక్కడో పాట పెడితే ఇక్కడ మోగిన కంజర దాకా, అక్కడెక్కడో ఒంటికి నిప్పంచి నిప్పంటించుకుంటే బాధగా ఇక్కడ వెలుగని పొయ్యిల దాకా, ఇలా అందరూ ఒక్కటై ఒక తానును పేనితే ఆ తాడు బలం కేంద్రంను లాగితే తెలంగాణను మన చేతిలో పెట్టింది కేంద్రం. జై తెలంగాణ.